హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే రెసిపీ వచ్చేసి tomato curry అండి. ఈ రెసిపీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు అండి. సాధారణంగా అందరూ చేసే కర్రీయే అయినా కూడా మనం చేసే విధానం బట్టి టేస్ట్ అనేది మారుతూ ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారండి ఈ టమాటా కర్రీని. ఈరోజు నేను సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఈ కర్రీ అనేది ఎక్కువగా బ్యాచిలర్స్కి బాగా ఉపయోగపడుతుందండి. చాలా సింపుల్గా త్వరగా చేసుకోవచ్చు కదా, అందుకని ఈ కర్రీని మనం అన్నం, చపాతీ, రోటీ, పూరి, లాస్ట్కి దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంత టేస్టీగా ఉండే టమాటా కర్రీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం టమాటా కర్రీ చేస్తున్నాం కదా, టమాటా కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అలా వేసుకుంటేనే మన కర్రీ అనేది టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఫస్ట్ దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. దీనిలో చీరికలుగా చేసుకున్న పచ్చిమిర్చి, మనం టమాటా కర్రీకి పచ్చిమిరపకాయలు వేస్తేనే టేస్ట్ అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట టమాటా కూరకి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు చిటపట్టలాడడం ఆగిపోయిన వెంటనే కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఒక 2 తుంచి వేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ని సన్నగా తరిగిన ఆనియన్ వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు వీటిని కొంచెం ఆనియన్స్ కొంచెం దోరగా ఫ్రై అయ్యే వరకు కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకోవాలండి. అది మనకి వేగినప్పుడు కూడా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఈ కర్రీలో అక్కడక్కడ చిన్నుల్లిపాయలు కూడా తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కొంచెం లైట్గా వేగాలి. వేగిన తర్వాత దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనకి ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడు అండి ఆ పచ్చి వాసన ఉంటుంది కదా, అది కొంచెం పోయే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. మీరు దీంట్లోకి హైబ్రిడ్ టమాటా తీసుకోవచ్చు, లేదంటే మన నాటు టమాటో ఉంటుంది కదండి, అవి తీసుకోవచ్చు. కాకపోతే మీరు కర్రీ టేస్టీగా ఉండాలంటే అది హాఫ్ ఇది హాఫ్ రెండు తీసుకోవాలండి. మొత్తం నాటు టమాటాలే తీసుకున్నారనుకోండి, మనకు కర్రీ అనేది బాగా పుల్లగా వస్తుందన్నమాట. అందుకని సగం నాటి టమాటాలు సగం హైబ్రిడ్ టమాటాలు తీసుకుంటే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఓన్లీ హైబ్రిడ్ టమాటాలు తీసుకున్నారనుకోండి, అప్పుడు మాత్రం కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను కదా, ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకొని కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ అట్లా చెక్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి కొంచెం వాటర్ వస్తుంది కదండి మనకి టమాటాల్లో, అవి చూసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని అట్లా ఉడకనివ్వాలి. కూరలోకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు సాల్ట్ మొత్తం కూడా కూరలో కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ సాల్ట్ వేసిన తర్వాత మనకి కర్రీలో ఏంటంటే ఇంకొంచెం వాటర్ అనేది వస్తుందన్నమాట సాల్ట్ వేయడం వల్ల. ఇప్పుడు మళ్ళీ కొంచెం మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసుకొని చూద్దామండి. చూసారా, అక్కడక్కడ కొంచెం నూనె పైకి కనిపిస్తుంది కదండి. ఈ టైంలో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ధనియాలు జీలకర్ర వేయించి పొడి చేసుకున్నది 1 టీ స్పూన్ వేశాను. అలాగే గరం మసాలా కొంచెం వేశానండి. వీటన్నిటిని ఇప్పుడు మసాలాలన్నీ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు కొంచెం సేపు తిప్పుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఆ మసాలాలు మొత్తం కూడా మన కర్రీకి పట్టాలన్నమాట. పట్టే వరకు ఒకసారి బాగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మసాలాలు మొత్తం ఫ్రై అయ్యాక మనకు ఆయిల్ అట్లా తేలుతూ ఉంది కదా, ఆ టైంలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి, మనకి గ్రేవీ లాగా రావడానికి వాటర్ యాడ్ చేస్తే బాగుంటుందన్నమాట. మనం వాటర్ యాడ్ చేయలేదనుకోండి, అది కొంచెం గ్రేవీ లాగా ఉండదనమాట. అదే ముక్కలు ముక్కలుగా కొంచెం అలా ఉంటుంది. ఇట్లా మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి కొంచెం సేపు ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చారనుకోండి సరిపోతుంది. చూడండి, మూత తీసుకొని చూద్దాం. చూసారా, ఇప్పుడు అవి కూడా మొత్తం చక్కగా వాటర్ కూడా బాయిల్ అయిపోయి చక్కగా మనకి గ్రేవీ లాగా వస్తుందన్నమాట. మనం అన్నంలో వేసుకున్నా కూడా చక్కగా కలుస్తుంది ఇట్లా చేసుకోవడం వల్ల. ఈ టైంలో నేను కొంచెం మనకి ఆల్రెడీ కొంచెం వాటర్ వేసాం కదా, దాంట్లో కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇది కొబ్బరి పొడి వేయడం వల్ల మీకు ఏంటంటే పులుపు అనేది కొంచెం ఎక్కువ ఉన్నా కూడా అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు అలాగే కొత్తిమీరను కూడా కొంచెం కట్ చేసేసుకొని వేసేసుకోవాలి.
అయిపోయిందండి, మన tomato curry రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను లాస్ట్లో ధనియాలు పొడి చేసుకుంటాం కదండి ఫ్రెష్గా ధనియాలని, ఆ ధనియాల్లో ఒక 4 చిన్నుల్లిపాయలు వేసుకొని నేను లాస్ట్లో గ్రైండ్ చేసి మిక్సీలోకి వేసేసి ఆ పౌడర్ని వేస్తానండి లాస్ట్లో. అది చాలా టేస్ట్ ఇస్తుందన్నమాట కర్రీకి. అది వేసిన వెంటనే మనం మూతేసేసి ఒక 2 నిమిషాలు అట్లా పక్కన పెట్టేసామనుకోండి, ఆ అరోమా ఉంటుంది చూడండి, అసలు చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చెప్పాను కదా, ఇదే పొడి మసాలా అంటారు దీన్ని. మా అమ్మ ఏ కర్రీ చేసినా కూడా ఇది లాస్ట్లో వేస్తుండండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా వేసి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. ఇంకా అదొక్కసారి కలిపేసుకుందాము. కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే tomato curry రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా అనిపించింది వీడియో? మీకు నచ్చిందా? మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో cooking వీడియోస్తో పాటుగా గేమ్స్ వీడియోస్ కూడా ఉన్నాయండి. ఇంకా లేడీస్కి సంబంధించి బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి నా ఛానల్ చెక్ చేసి మీకు నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you. Thanks for watching. Bye.